చాలా తృప్తిగా వెళ్ళిపోయిందిరా. నీ పెళ్లి చూసింది, నిన్ను మనందరినీ ప్రేమగా చూసుకునే దివ్యం చూసింది, మనశ్శాంతిగా వెళ్ళిపోయింది. నువ్వింత మెచ్యూర్డ్గా మారుతావని నేను అనుకోలేదురా. అంతా దివ్య వల్లే. ఆ రోజు ఒకసారి నువ్వు సంబంధం వద్దని చెప్పి మళ్ళీ చేసుకున్నావు చూడు, అదేరా డెస్టినీ అంటే. ఈ అదృష్టం చాలా తక్కువ మంది దక్కుతుంది, దాన్ని ఎప్పుడు పోగొట్టుకోకు. బాగారు, ఏం జరిగింది?
ఏం జరిగిందా? గంట నుంచి టీవీలో ఏం వాయించేస్తున్నారో చూడండి.
ఒకప్పుడు పెళ్లి కుదిరితే ఇంట్లో పండగ చేసుకునేవారు. ఇప్పుడు ఆ పెళ్లి పెటాకులు చేసుకుని డివోర్స్ తీసుకుని కూడా సంబరాలు చేసుకుంటున్నారు. ఆస్ట్రేలియాలోని బ్రెయిన్ హాన్స్ తన ఫేస్బుక్ పై పెట్టిన ఒక భారతీయ జంట వీడియో ఇప్పుడు ఇంటర్నెట్ లో హల్చల్ చేస్తోంది.
Celebrating our divorce my friend. This is the latest fashion in India. She is my wife, or sorry ex wife Divya.
And he is my X Y Z Shaurya.
లేకపోతే పెళ్ళంట, పెళ్లి చేసుకుని పిల్లలు కనేసి ఎరా మీ బొడ్డోడు ఏ కాన్వెంట్, ఫీజు ఎంత కట్టు, ఆధార్ కార్డులు ఉంటే డిస్కౌంట్లు ఇస్తారా, ఈ సొల్లు వేసుకుంటూ స్లో మోషన్ లో బతికేయాలా? మాకు తెలదు మరి.
మావయ్య అది
చంపేస్తాను. ఇంకో మాట మాట్లాడితే చంపేస్తాను. పిచ్చి మీద వల్ల కనిపిస్తున్నావా? మా పరువు బజార్న పడేసే హక్కు మీకు ఎవరిచ్చారా? ఎవరిచ్చారు? మా కోసం పెళ్లి చేసుకుని మీకోసం విడిపోతారా? విడిపోయి విడిపోయి ఎవరి కోసం బతుకుతారు? ఎవరితో బతుకుతారు? పెళ్లి పత్రిక మీద మీ పేర్లతో పాటు తల్లిదండ్రుల పేర్లు, ఇంటి పేర్లు అన్ని వేసి ఆఖరణ బంధుమిత్రుల ఆశీస్సులతోనే అచ్చేస్తారు. దాని అర్థం తెలుసా నీకు? ఫలానా కుటుంబాలు ఫలానా పిల్లల మీద నమ్మకంతో పెళ్లి అనే సంప్రదాయం పాటిస్తున్నారు, వచ్చి అక్షింతలేసి దీవించండి, సొసైటీలో వీళ్ళని భార్యాభర్తలుగా గౌరవించండి అని మా పరువు మర్యాద గౌరవాలకి వీళ్లే వారసులని చెప్తాం. కానీ మీరు చేసిందేమిటి? మీరు పెళ్లి చేసుకుని మమ్మల్ని ఉద్ధరించలేదు, మీ జీవితాలకు అర్థం తెచ్చుకున్నారంతే. అందరూ మీలాగే ఆలోచించడం మొదలు పెడితే కొన్నాళ్లకి పెళ్ళనేది భూతైపోతుంది. నలభై ఐదు సంవత్సరాల జీవితంలో సంపాదించిందంతా ఈరోజు కోల్పోయాను. ఇందులో నీ తప్పెంతుందో నా కూతురుది అంతే ఉంది. అందుకే నిన్ను వదిలేస్తున్నాను. Divorce papers. వచ్చే వారం హైదరాబాద్లో నీ కూతురు పెళ్లి.
యుఎస్ వెళ్ళిపోదాం డిసైడ్ అవ్వట కదా, అమ్మ చెప్పింది. All the best.
ఎవరిని బాధ పెట్టాలనుకోలేదు నాన్న, నిజం చెప్తున్నా. కానీ ఇదంతా నా వల్లే, అంతా నా తప్పే.
జీవితంలో మనం చేసే సగం తప్పులు ఎవరినో బాధ పెట్టాలని కాదు శౌర్య. ఆ క్షణంలో మనకి ఏది కరెక్ట్ అనిపిస్తే అది చేసేస్తాం. అది దాని రిజల్ట్ ఎలా ఉంటుందో తెలుసుకునే అవసరం కానీ అవగాహన కానీ మనకు ఉండదు. మీ వరకు పెళ్లి అబద్ధమై ఉండొచ్చు, కానీ మీ ఇద్దరూ కలిసి గడిపిన కాలం నిజం. మన కుటుంబాల మధ్య పంచిన ప్రేమలు, ఆప్యాయతలు అన్నీ నిజం. దివ్యకు నీకు మధ్య పెరిగిన స్నేహం నిజం. నువ్వు ఇప్పుడు ఆ అమ్మాయిని ప్రేమిస్తున్నావు అన్న మాట నిజం. నువ్వు చెప్పకపోయినా నీ కళ్ళలో తెలుస్తుందిరా. పెళ్ళంటే బరువు అని, బాధ్యతలని అనుకునే మీలాంటి వాళ్ళకి అర్థం అవ్వాల్సిందేంటో తెలుసా? ప్రేమలు బాధ్యతలు కన్నా పెళ్లికి ముఖ్యమైనది స్నేహం. ఏదైనా మారొచ్చు కానీ స్నేహం మారకూడదు. పెళ్ళొద్దనుకుని మీరు సాధించింది ఆ స్నేహమేగా. Anyway, good luck son.
అందరినీ వదిలేసి యుఎస్ వెళ్తే నీ ప్రాబ్లం సాల్వ్ అవుతుందా? దివ్యాన్ని మర్చిపోగలవా? హైదరాబాద్లోనే ఈరోజు పెళ్ళి. ఒక్కసారి ఆలోచించరా. ఒక్కసారి దివ్యతో మాట్లాడితే I'm sure.
ఏం మాట్లాడాలి? ఏం మొహం పెట్టుకుని దివ్య ముందుకెళ్ళాలో చెప్పండి. వెళ్తాను. దివ్య మళ్ళీ నన్ను నమ్ము రా, లేచిపోతాను చెప్పనా? నన్ను నమ్ము నన్ను నమ్ము అంటూ నా వెదవేడలతో దివ్య లైఫ్ నాశనం చేశాను. నా పేరెంట్స్, దివ్య పేరెంట్స్ అందరినీ బాధ పెట్టా. ఎవరి మాట వినలేదు, ఏమీ ఆలోచించలేదు. అందరూ నాకు నచ్చినట్టే ఇస్తే ఇంకా చాలు, వెళ్ళిపోవడం correct.
Sorry sir, out of service. Third ఫ్లోర్లో ఇంకొక ఏటీఎం ఉంది.
ఎవరు నువ్వు?
ఫోన్ ఏక్ మినిట్, అసలు ఏం జరుగుతుందో తెలుసా ఇక్కడ నీకు?
నేను ఇక్కడ నేను ఇక్కడ అసలు
ఏయ్, గన్ను నా చేతిలో ఉంది, క్వశ్చన్స్ నువ్వు అడుగుతావేంటి? సైన్స్ చదువుకోలే. అబ్బా తమ్ముడు ముద్దుగున్నావు, భయపడకు గన్ను చూసి. నేను విలన్ కాదు, పక్కా జెంటిల్మెన్. అవతల అది మళ్ళీ పెళ్లి చేసుకుంటాది, నీకు తెలుసా తమ్ముడు?
దివ్య మళ్ళీ పెళ్లి చేసుకుంటుందని వీడికి తెలుసు.
నీకు కూడా తెలుసా? అంటే అందరూ చెప్పుకుంటారా?
అందుకే కదా యూఎస్ వెళ్ళిపోతున్నాను.
నా పెళ్ళం పెళ్లి చేసుకుంటే నువ్వు యూఎస్ ఎందుకు పోతావు?
నీ పెళ్ళమా?
మరి నీ పెళ్ళమా?
అబ్బా ఇప్పుడు కాదు, ఒకప్పుడు డివోర్స్ అయిపోయింది.
నా పెళ్ళము నీకు కూడా డైవర్స్ ఇచ్చిందా?
నీ పిల్ల నాకెందుకు ఇస్తుందా? నా పిల్ల నాకు ఇస్తుంది. కానీ
అదే మన తమ్ముడు, కన్ఫ్యూజ్ చేయకు, క్లారిటీ. ఇప్పుడు మన పెళ్ళము,
ఏ మన పిల్లమేంట్రా? అవతల పక్కన నా ఫ్లైట్ వెళ్ళిపోతుంది.
ఏయ్ నీ ఫ్లైట్ కన్నా పైకి వెళ్ళిపోతున్నా, సూసైడ్ చేసుకోవడానికి వచ్చాడు తమ్ముడు.
సూసైడా?
అవును, మన పెళ్ళం నాకు డైవర్స్ ఇవ్వకుండా నీకిచ్చి ఇంకోని పెళ్లి చేసుకుంటారు. మన ఇద్దరే సూసైడ్ చేసుకుందాం. ఈ దునియాకి మన ఫ్యామిలీ స్టోరీ చెప్పి చచ్చిపోదాం. నన్ను నువ్వు చంపు, నేను నిన్ను చంపుతా. అవును, మన దగ్గర ఉన్నది ఒక్కగానే కదా, మరి ఎట్లా?
భయ్యా నువ్వు చాలా కన్ఫ్యూజ్ అవుతున్నావు.
నేను కాదు, నువ్వు కన్ఫ్యూజ్ అవుతున్నావు. మన ఇద్దరు కాదు సెకండ్ ఇచ్చేది భయ్యా.
భయ్యా నువ్వు దివ్యని అది ఇది అనకు. అయినా దివ్యని ఏం చేసుకోవడం ఏంటి?
మధ్యలో ఈ దివ్య ఎవరు
నా పిల్లం ఇంకో పెళ్లి చేసుకుంటుంది, అలాగే నీ పిల్లం కూడా ఇంకో పెళ్లి చేసుకుంటుంది, అంతే కదా?
అంటే నీ పిల్లని కూడా ఆనే చేసుకుంటారా?
తను ఇంకెవరినో చేసుకుంటుందిరా.
అయినా బతికే ఉన్నావా?
మరి ఇంకేం చేయాలి?
అమ్మ అమ్మ దా దూకి చచ్చిపోదాం. ఏ అస్సలు విషయం మర్చిపోయినా, అర్జెంట్గా ఫోన్ చేయి మీడియాకి.
ఎవరికి?
ఈ మీడియా ద్వారా నా పిల్లలకి ఈ దునియాకి మన సూసైడ్ చేయాలి. తమ్ముడు, నేను కోటర్ మీద నైన్త్ వేస్తున్నా, నా మాట ఎవరు నమ్మరని అందుకే నేను వేసుకొచ్చిన. తీసి అర్జెంట్ గా మీడియా ఫోన్ చేయాలి.
సీఎం పేరు తప్ప ఎలా రాశారు నువ్వు? ఇప్పుడు నేను ఏం చేయను నేను? నువ్వు ఉండరా ఉండరా నువ్వు లైన్లో ఉండరా చెప్తాను. హలో, చెప్పండి.
హలో ఏంటి భయ్యా? సార్ ఇక్కడ ఒకడు ఉన్నాడు సార్, వాళ్ళ ఆవిడ రెండు పెళ్లి చేసుకుంటుందంట. వీడికి సూసైడ్ చేసుకోవడానికి వచ్చాడు. అనవసరంగా మధ్యలో నన్ను కిడ్నాప్ చేసి పైకి తీసుకొచ్చారు సార్. ఆ గన్ను కూడా ఉంది సార్.
చూసాడా? పేరు చెప్పు.
నీ పేరేంటి?
గౌతమ్ సాఫ్ట్వేర్.
ఆ గౌతమ్ సార్.
నీ పేరు?
సార్ నా పేరు శౌర్య సార్.
ఆ ఏరియా?
మాధవపూర్ దగ్గర సార్, ఆ టేజర్ టవర్స్ పైన.
రా నవీన్, సూసైడ్ కేసు అంట, వెళ్ళి లైవ్లో ఇచ్చాయి.
సార్. అలాగే సార్.
అర్థమైందా? ఏదో డౌట్లు అడిగితే చంపుతా, రాసుకో.
ఫ్లాష్ న్యూస్, శౌర్య అనే సాఫ్ట్వేర్ ఇంజనీర్ సూసైడ్ చేసుకుంటున్నాడు. గౌతమ్ అనే మరో సాఫ్ట్వేర్ ఇంజనీర్ కి గన్ చూపించి కిడ్నాప్ చేసినట్టుగా తెలుస్తోంది. అతని డిమాండ్స్ ఏంటనేవి ఇంకా తెలియలేదు.
ఎయిర్పోర్ట్ కి వెళ్దామని చెప్తే ఎవ్వరూ వెళ్ళలేదు. నాకు కాల్ దివ్య.